ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సారీ మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి, ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకునేటువంటి విషయం ఒకటి. అలాగే మీ యొక్క జన్మజాతక చక్రరీత్యా మొక్కల్ని గనక మీరు ఎటువంటి మొక్కలు దానం ఇస్తే మంచిది, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను, ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది, తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నందుకు. కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఇటువంటివి చేయాలి. అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ, ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ, ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కర్కాటకం వారు మీరు ఎటువంటి మొక్కల్ని పెంచుకోవడం మంచిది, మరియు అదేవిధంగా ఎటువంటి మొక్కల్ని దానం ఇవ్వడం మంచిది, గోవులకి ఏమి తినిపిస్తే మంచిది, మీ యొక్క పూర్వజన్మ కర్మ తొలగడానికి, ప్రకృతి మీకు అనుగ్రహించడానికి చూసుకుంటే కర్కాటకం వారు ఎక్కువగా పెంచుకోవాల్సినటువంటివి పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటివి, అంటే మన మనకి బంతి, చామంతి ఇలాంటివంటి పసుపు రంగు ఎల్లో కలర్ పుష్పాలు వచ్చేవి పెంచితే చాలా మంచిది. ఎందుకు ఆ పుష్పాలను తీసుకుని మళ్ళీ పూజ చేయడానికి మీకు అది పూర్వజన్మ కర్మని తగ్గిస్తుంది. ఇక రెండవది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు గోవులకి అరటి కాయలు తినిపిస్తే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అరటికాయలు పూర్వజన్మ కర్మను తగ్గిస్తుంది. అలాగే కర్కాటకం వారు తెల్లటి పుష్పాలు పెంచు ఉండేటప్పుడు కూడా పెంచుకోవచ్చు, తెలుపు పసుపు గుర్తుపెట్టుకోండి. మరియు అదేవిధంగా మీకు దానం ఇవ్వడం కూడా ఈ బంతి పువ్వులకు సంబంధించినవి, లేనట్లయితే మల్లెపూలకు సంబంధించినటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరింత ఎక్కువగా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉందండి కొంతమందికి ఎలా ఉంటుందంటే కర్కాటకం వారికి రెండవ అధిపతి రవి పాడవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు ఎక్కువ ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటాయి. ఏదైనా భూములు తీసుకుందామంటే ఇబ్బంది కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎమోషన్ పీపుల్ సహజంగా చెప్పాలంటే కర్కాటకం వారు. అలాంటి వారు కనుక మరింత ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం అనుకునేటప్పుడు సూర్య భగవాను చూస్తూ సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ మొక్కలకి రోజు కనీసం తెలుపు రంగు, పసుపు రంగు పుష్పాలను ఇచ్చేటువంటి మొక్కలకి నీరు పోసి ఆ మొక్కల్లో కొన్ని పుష్పాలను సూర్యుడికి ఎదురుగా నిలబడేలాగా వదిలినట్లయితే, అర్ఘ్యం వదిలినట్టు వదిలినట్లయితే ఖచ్చితంగా మీకు ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలంగా ధన వస్తు వాహన యోగం కలగడము మరియు దీంతో పాటు పూర్వజన్మ కర్మ తొలగడం వల్ల అనవసరమైన శత్రుత్వాలు, ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక్కోసారి స్త్రీల వల్ల శత్రుత్వాలు వస్తాయి, ఒక్కోసారి కర్కాటకం వారికి ఇవి తొలగడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా మందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించవచ్చు. ఆయుర్వేదంలో చూడండి, మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి, అవునా కదా? మొక్కలలో మొక్కల్లో కానివ్వండి, లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది, లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు, ఈ తులసి చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం. అంటే ఏమిటి, మొక్కలలో మరియు వృక్షాల్లో కానివ్వండి, చెట్లలో కానివ్వండి, కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం. అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు, గుర్తుపెట్టుకోండి. పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి. అలాగే ముళ్ళు ఎక్కువగా ఉన్నవి, అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి, ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు. అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు, ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం. కానీ అదే పనిగా మొత్తం గులాబీలే పెంచేసుకొని ఎందుకు వద్దంటారు, ఎందుకు పాల వద్దంటారు, ఎందుకు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, అదేదో పువ్వు బాగుంది కదా అని దగ్గరికి వెళ్తాడు, ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది. చాలా పెయిన్ఫుల్, మనం అంటే భరించగలం చిన్నపిల్లలు భరించలేరు. అలాగే పాలు గారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి. పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలుండేవి పెంచుకోకూడదు. ఇక మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు, ఆ గ్రహ సంబంధించిన గోవుకు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం. ఉదాహరణకి రవి ఉన్నాడు, గోవుకి గోధుమ రవ్వ తినిపించడము, మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయొచ్చు. అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయొచ్చు. అలాగే బియ్యపు పిండిని గోవుకు తినిపించవచ్చు. ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు, అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము, ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు. అంటే దేవుడికి పుష్పాలుతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము, క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు. గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు. అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది, అప్పుడు బిల్వ పత్రము, బిల్వ సంబంధించినటువంటి పత్రాలు, బిల్వ ఆ చెట్లను పెంచుకోవడము, వాటిని దానంగా ఇవ్వడం. చూడండి, కొంతమందికి అంటే దానం కిందకి రాదు, దానం అంటే మనం మంత్రం మంత్రసహితంగా ఇచ్చేటువంటివి. అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా, మీరు పెంచుకోండి మంచిదని. అది తీసుకున్న వాళ్ళకి మంచిదే, ఇచ్చిన వాళ్ళకి మంచిదే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దానం ఉందనుకోండి, ఉదాహరణకి పలానా ఇది బాగాలేదు కూడా బియ్యం దానంగా ఇవ్వండి, గోధుమలు ఇవ్వండి, నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం. అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి. కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు. వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తుంటుంది. ఎలా అంటే మనం చూడండి అంటుంటాం, ప్రకృతికి మనం ప్రకృతి మనకి ఇస్తుంది, యూనివర్స్ మనకి ఇస్తుంది అంటే యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు. అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో, మొక్కల్ని పెంచుకోవడం, మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం, తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణులకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే, తద్వారా మీకు మంచి ఇస్తుంది, మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి. Because of natural sixth house అనేది బుధుడు యొక్క స్థానము. బుధుడు మొక్కలకు కారకుడు. అప్పుడు మొక్కలు పెంచడం ద్వారా, మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా, మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మనకు ఒక్కోసారి గురువు ఉన్నాడు, పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో, పంచమంలో కాదు ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి. అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తుంటారు. వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర పూజకు వాడాలి. మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు, అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి, మల్లెపూలు అనుకోండి, లేకపోతే తెల్ల మందారం అనుకోండి, ఇలాగ చేయొచ్చు. అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతీలు తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది. మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయే నమః అనే మంత్రాన్ని చేయొచ్చు. ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుపు నలుపు రంగు పుష్పాలు ఉంటాయి, నీలం రంగు పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు. అలా కాదు, శని కనుక ఉన్నట్లయితే రావి చెట్టు మొదళ్ళలో నీళ్లు వేయడం చాలా మంచిది.
అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూసేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు లాంటివి, అలాంటివి దానం ఇవ్వచ్చు. అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం పోస్తున్నారుగా అది. ఇక రాహు అనుకోండి, ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదుని కనుక, గుమ్మిడి పాదు ఉంటుంది, గుమ్మిడి పాదుని కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు. కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనకి చేయొచ్చు. ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుందనేటువంటి సందేహం లేదు. శ్రీమాత్రే నమః.